స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం పంతొమ్మిది రోజుల హుండీ ఆదాయం. శ్రీ స్వామివారి హుండీ లెక్కింపు ద్వారా పంతొమ్మిది రోజులకు రాబడిన ఆదాయం కోటి ముప్పై రెండు లక్షల ముప్పై రెండు వేల నూట డెబ్బై ఒక్క రూపాయలు. బంగారం తొంభై రెండు గ్రాములు, వెండి ఒక కిలో నూట అరవై గ్రాములు. గో సంరక్షణ హుండీ ద్వారా పదకొండు వేల ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు. నిత్యం అన్నదానం హుండీ ద్వారా ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు. ఫారెన్ కరెన్సీ విభాగంలో యుఎస్ఏకి పద్నాలుగు వందల ముప్పై ఒక్క డాలర్లు, మలేషియా నుండి వెయ్యిన్ని పదహారు రింగెట్స్, ఆస్ట్రేలియా నుండి ఇరవై డాలర్లు, సింగపూర్వి పదిహేడు డాలర్లు, కెనడావి ఐదు డాలర్లు, యూరో పది యూరోలు, యుఏఈ నుంచి ఆరు వందల ఐదు దిరామ్స్ ఆదాయం వచ్చినట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ ఏ వెంకటేశు గారు తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో పాల్గొన్నవారు ఏఈఓలు రవీంద్రబాబు, ఎస్వి కృష్ణారెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, హరిమాధవరెడ్డి, ధనుంజయ, పర్యవేక్షకులు కోదండపాణి, శ్రీధర్ బాబు, బాలరంగస్వామి, మల్లికార్జున, హుండీ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం నాయుడు, దేవస్థాన సిబ్బంది, సేవకులు, యూనియన్ బ్యాంక్ కాణిపాకం శాఖ తదితరులు పాల్గొన్నారు.
రవి.